హాయ్ ఫ్రెండ్స్, ఇగో మనం ఇవాళ పొలానికి అయితే ఇది వెళ్తున్నాం. లీ గోల్డ్. ఇది లీ గోల్డ్ వచ్చేసి భూమాక్సిన్ కంపెనీ, ఇది గంగోత్రి కంపెనీ మొత్తం. ఇది వచ్చేసి ఇదైతే పొలానికి అయితే వెళ్తున్నాం. ఇది ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, అలాగే ఫేస్బుక్లో ఇది ఫుల్ ఫేమస్ అయింది కదా. మనమైతే అందరూ ఒక్కొక్కరు అయితే మంచిగా ఉందని చెప్తారు, ఒకళ్ళు అయితే మంచి లేదని చెప్తారు. ఇదైతే నేను వాడుతున్నా, ఒక 6 ఎకరాలకైతే అయితే వాడుతున్నాం. ఇది 2 ఎకరాలకు వచ్చేసి 1 లీటర్. ఇది మనం వాడినాక ఎంత మంచి రిజల్ట్ వస్తుందో మనం 1 వీక్ తర్వాత అయితే మళ్ళీ ఒక వీడియో అయితే పెడదాం. మనం ఎట్లా కలుపుకుంటున్నామో యూరియాలో ఎట్లయితే వెళ్తున్నామో అలాంటి వీడియో అయితే ఒకసారి మొత్తం అయితే చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి 2 బస్తాల యూరియాకి అయితే ఒకటి వెళ్తున్నాం ఇది. అలాగే ఎకరానికి కూడా మనం యూరియా 50 కిలో అయితే వెళ్తలేదు, 35 కిలోలతోటి ఇది కలుపుకొని వెళ్తున్నాం. ఇట్లా కలుపుకొని చల్లడం ద్వారా అయితే రిజల్ట్ అయితే బాగుంటుంది అనేది చూద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఇది భూమాక్సిన్ భూమాక్సిన్ అని అందరు వెళ్తారు కదా, ఇది ఎంత రిజల్ట్ అవుతుందో చూద్దాం. ఇది వచ్చేసి ఇది లీటరు. ఇలాంటి మన బాక్స్లో కూడా ఒక 4 బాటిల్ వేయించిన, మొత్తం 5 బాటిల్. 5 బాటిల్ అయితే యూరియాలు కలుపుకుంటే యూరియా చూస్తారు కదా ఎంత బ్లాక్ అయిందో, అది కూడా మొత్తం మడి మడికి అయితే తిరుగుకుంటా చల్లుతున్నాం. ఇద్దరు అయితే వెళ్తారు. ఇది ఎంత రిజల్ట్ ఉంటుందో ఒక 1 వీక్ తర్వాత అయితే మీకు ఫుల్ మళ్ళీ ఒకసారి వీడియో చేస్తాను. ఇప్పుడైతే పొలం మీద గిట్లుంది. ఇవాళ పొలం వచ్చేసి 28 డేస్ అవుతుంది పొలం వేసి. 28 డేస్ ఇది దీనికోసమనే మా యూరియా అలాకుంటే ఇన్ని రోజులు ఆపేసిన, అందుకని ఇప్పుడు యూరియా వచ్చిందని మళ్ళీ యూరియా ఉంది, యూరియాతోటి కలిపి 28 డేస్ అవుతుంది. ఇవరకు వెళ్ళేది ఉండే, ఇది దీనికోసం లేట్ అయింది ఒక 5 డేస్ చల్లడం. ఈ రిజల్ట్ అయితే ఎట్లుంటుందో ఒకసారి చూద్దాం. రిజల్ట్ మంచిగా ఉంటే అయితే అందరు వాడుకోవచ్చు. దీని పూర్తి డీటెయిల్స్ అయితే రిజల్ట్ వచ్చిందో రాలేదని అయితే మళ్ళీ వీడియోలో మళ్ళీ చెప్తాం. మన వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి, ఫుల్ వీడియో చల్ల అయితే చూద్దాం ఒకసారి, పదండి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మన భూమాక్సిన్ అయితే ఆర్డర్ పెట్టినాం. భూమాక్సిన్ అయితే ఆర్డర్ పెడితే వాళ్ళు వచ్చేసి భూమాక్సిన్ లేదని చెప్పేసి లీ గోల్డ్ అయితే పంపించాడు. ఇది వచ్చేసి లీ గోల్డ్ గంగోత్రి కంపెనీ. ఇది వచ్చేసి ఓపెన్ చేస్తున్నాం. ఇవి వచ్చేసి 4 ప్యాకెట్లు తీసుకున్నాం. అలాగే పొలం కాడికి అయితే బండి మీద అయితే బస్తాలు వేసుకుపోతున్నాం, యూరియా బస్తాలు. ఇది వచ్చేసి దొడ్డు యూరియా 4 బస్తాలు అయితే వెళ్తున్నాం 6 ఎకరాలకి మనం. ఎందుకంటే భూమాక్సిన్ వెళ్తున్నాం కాబట్టి యూరియా తక్కువ డోస్ తోటి వెళ్తున్నాం. ఎందుకంటే యూరియా తక్కువ డోస్ తోటి వెళ్తే మనకు రిజల్ట్ కూడా ఎక్కువ వస్తుంది. ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ మనం చల్లుకోవాలి. చల్లుకుంటే అయితే రిజల్ట్ అయితే మంచిగా వస్తుంది. మనం వచ్చేసి యూరియా అయితే బస్తాల నుంచి అయితే కింద పోసుకుంటున్నాం. ఇక నేను ఇక మా ఫ్రెండ్స్ అయితే వచ్చిన పొలం కాడికి. ఇది వచ్చేసి పొలం వచ్చేసి మన ప్రశాంత్ వాళ్ళది. ఇది వచ్చేసి గుట్ట దగ్గర ఉంటుంది ఇది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి 2 బస్తాలు అయితే వస్తున్నాం. 2 బస్తాలకు ఇది పొలం మనకు. ఈ పొలంలో అయితే చల్లాలి. ఇవాళకైతే 25 డేస్ అవుతుంది పొలం వేసి. మనకు ఇప్పటికీ చల్లేది ఉండే, కాకపోతే దీనికోసమనే మనం ఆగినాం. ఇది దీనికోసం ఆగితే ఇదైతే మనకు పంపించడం జరిగింది. ఇదైతే యూరియాలో పోస్తున్నాం. యూరియాలో అయితే చూస్తారు కదా ఎంత కలుపుకో ఇట్లా మిక్సీ సేక్ చేసుకుంటూ అయితే పోసుకోవాలి. పోసుకుంటే ఎందుకంటే అంతటైతే మిక్సింగ్ ఉంటే ఏదైనా గడ్డ కట్టినా కానీ గడ్డ అయితే మిక్సింగ్ అయితే అయిపోతుంది మనకు. అందుకోసం అని వచ్చేసి మనం యూరియాలో అయితే కలుపుకుంటున్నాం. ఈ దొడ్డు యూరియా మినిమం ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఆగాలని చెప్పారు కదా, మరి నేనైతే ఒక 20 మినిట్స్ అయితే ఆగుతున్నా. మనం హాఫ్ అన్ అవర్ దాకా అయితే ఆగలేం, ఎందుకంటే ఎండ కొడుతుంది కాబట్టి. ఇది వచ్చేసి తట్లో అయితే మంచిగా పోసుకున్నాం. ఇది పోసి ఈ అందులో అయితే మొత్తానికి లేకుండా పోసినాక తర్వాత మనం అయితే దీన్ని కలుపుకోవాలి. ఎట్లా కలపాలనేది ఇట్లా మంచిగా అంతా సమాంతరంగా కలుపుకోవాలి చుట్టూరుగా. ఎందుకంటే మనం అది లిక్విడ్ కాబట్టి అంత పోసినాక వెంటనే తట్టు కంటుకోవడానికి అయితే లాస్ట్కి వెళ్ళిపోతుంది అంతా. అందుకని టకటక కలుపుకుంటే అయితే మనకైతే రిజల్ట్ బాగుంటుంది.
ఇది మనం ఎంత మిక్స్ చేసుకొని లాస్ట్కి అయితే ఇక ఇట్లా పొలంలో అయితే చల్లుకోవడానికి అయితే వీలుంటుంది. ఎంత మిక్స్ చేసుకుంటే అంత బాగుంటుంది మనకు. ఇది వచ్చేసి మిక్స్ చేసుకుంటున్నాం. ఇక మనం ఈ వీళ్ళిద్దరు అయితే వెళ్ళడానికి అయితే రెడీ ఉన్నారు. ఇక ఇంకొక పర్సన్ అయితే మనకు పొలంలో ఇద్దరు వెళ్తే ఒకళ్ళు అయితే మందు అందించడానికి, ఎందుకంటే ఒకళ్ళు అందిస్తే చల్లితే అయితే తొందర తొందర అవుతుంది వరకు కూడా. ఇక మనం వచ్చేసి కలుపుతుండగా ఇక మనం ఎంత మంచిగా కలుపుతుందో చూస్తారు కదా. కలిపినాక మొత్తం ఇది అడుగు మందు టైపుగా మారిపోతుంది కదా బ్లాక్. అలాగే కలిపింది చూస్తారు కదా ఎంత అయితే ఎలా అయితే కలిపినామో ఇది మొత్తం అయితే యూరియా అయితే తెల్లని యూరియా ఎట్లా కలర్ అయితే చేంజ్ అయిందో చూడండి. మనకైతే రిజల్ట్ అయితే బాగా వస్తుందని చెప్పేసి మనం యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇదైతే బాగా ఫేమస్ అయింది. ఇక మందు అయితే ఇలా అయింది చూస్తారు కదా, దొడ్డు యూరియా ఇది. మనం అయితే కలిపినాక ఈ చేతులకు కూడా కర్రగా అంటింది మొత్తం అంత. ఇది వచ్చేసి మనం పొలంలోకి వెళ్ళి అయితే పొలంలో అయితే చల్లాలి. చూస్తారు కదా ఎట్లా అంటింది చేతులకి. ఇక మనం పొలంలో అయితే చల్లుతున్నాం. ఒక్కొక్క మళ్ళీ అయితే ఇద్దరం లైన్ టు లైన్ అయితే చల్లుకుంటూ వెళ్తే మనకైతే పర్ఫెక్ట్గా అంతా సమాంతరంగా పడుతుందని ఇద్దరం కలిపి చల్లుతుర్రు. ఈ పొలం అయితే గిట్లుంది. మన పొలం వేసినాకైతే ఇప్పటికైతే ఒక అడుగు మంది ఒకటే వేసినాం డిఏపి. ఇప్పుడు వచ్చేసి యూరియాతో అయితే ఈ భూమాక్సిన్ అయితే లేకుంటే లీ గోల్డ్ అయితే వెళ్తున్నాం. లీ గోల్డ్ కూడా సేమ్ భూమాక్సిన్లు ఏమేమి ఉంటాయో పోషకాలు మనకి ఇందులో కూడా పోషకాలు కూడా సేమ్ ఉంటాయి. అందుకే రిజల్ట్ ఒక్కొక్కరు అయితే ఏం చెప్తారంటే రిజల్ట్ బాగుంటుందని చెప్తారు, కానీ ఎంత రిజల్ట్ ఉంటుందో మనం అయితే చూద్దాం. ఇది వచ్చేసి మీదైతే గడ్డ లెక్క కట్టుకుంటుంది, మొత్తం ఎండకైతే ఎండుతుంది. అది కలర్ చూస్తారు కదా ఎట్లయితుందో చల్లిన కొద్దీ మనం మిక్స్ చేసిన కొద్దీ మనం తట్టలో ఎత్తుకున్న ప్రతిసారి అయితే మిక్స్ చేసుకొని ఎత్తుకోవడం అవుతుంది. ఎందుకంటే ఉల్లారిపోతుంది అట్టుగానే. అది ఉల్లారి మొత్తం తట్టుకైతే బ్లాక్ కలర్గా అంటుతుంది మొత్తం. ఈ ఒక దూరం ఉంది మన పొలం అయితే ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఆ గుట్ట కనబడుతుంది. ఆ గుట్ట దాకా అయితే ఇట్లా ఎత్తుకొని అయితే తట్టలో అయితే తీసుకుంటూ తీసుకెళ్తూ చల్లడమే. ఇట్లా చల్లుకుంటే అయితే అంత సమాంతరంగా చల్లుకోవాలి. చల్లుకుంటే అయితే పొలం అంతటా పడుతుంది. చూస్తారు కదా ఇద్దరం ఒక్కకే వెళ్తే ఏంటంటే గ్యాప్లు అనేది పోకుండా కరెక్ట్గా వెళ్తే పొలం అయితే దిగబడతలేదు. చూస్తారు కదా మీద మీద నడుస్తుర్రు. ఇక చల్లినాక మనకైతే 15 మనకి 7 to 10 days మధ్యలో అయితే కరెక్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ అయితే వీడియో చేద్దాం. ఎందుకంటే ఇది అందరి రైతులు ఫేమస్ మంచిగా ఉంటుంది మంచిగా ఉంటుంది అని అందరూ వీటి కోసం ఆశపడుతుర్రు. మనం కూడా మంచిగా ఉంటుంది ఎలా ఉంటుంది ట్రై చేయడానికి అయితే తీసుకొచ్చినాం మనం ఈ పొలానికైతే. ఇక్కడ ఉన్న పొలానికైతే మొత్తం చల్లుతున్నాం. రిజల్ట్ అయితే ఎట్లుంటుందో నేనైతే మొత్తం చూపిస్తాను మీకు. ఇది ఎల్లి గోల్డ్ గంగోత్రి కంపెనీ రిజల్ట్ ఎట్లుంటుంది అనేది ఇది చూస్తారు కదా. ఇది వచ్చేసి గుట్ట చూస్తారు కదా మన ఈ లాస్ట్ మనదే పొలం, తర్వాత వేరే విలేజ్ ఉంటుంది. ఇక గుట్టను అంటుకొని ఉంటుంది మన పొలం మొత్తం. ఈ పొలం అయితే ఇట్లుంది ప్రజెంట్. చూడడానికైతే బాగుంది పొలం. ఈ మనకైతే దిగుబడి అయితే ఎట్లుంటుందో చూద్దాం ఈసారి పొలాలకైతే.
ఇవంతా సమాంతరంగా అయితే చల్లుకుంటే మనకు నీళ్ళు కూడా చల్లేటప్పుడు అయితే వాటర్ కూడా బాగా పెట్టుకోవద్దు. బాగా పెట్టుకుంటే కూడా మనం యూరియా అనేది తొందరగా కరిగిపోతుంది. మళ్ళీ అంతటా నీళ్ళు లేకుంటేనే సమాంతరంగా ఎక్కడ పడ్డది అక్కడనే ఇనుకుతుంది కాబట్టి యూరియా పవర్ కూడా పర్ఫెక్ట్ ఇస్తుంది. అందుకే నీళ్ళు పెట్టద్దు యూరియా వెళ్ళేటప్పుడు ఎవరైనా కానీ. ఇక మనమైతే పలస పలసగా నీళ్ళు ఉన్నాయి, మళ్ళీ నీళ్ళు తెంపేసి లేట్ అవుతుంది అని చెప్పేసి పలస పలసగా ఉన్నాయని చెప్పేసి మనం ఇప్పుడైతే చల్లడం జరుగుతుంది. ఇలా చల్లినాకైతే 2 డేస్ అయితే వాటర్ పెట్టుకోవద్దు. వాటర్ పెట్టుకోకుంటే మనకు యూరియా అనేది తొందరగా గ్రోతింగ్ వస్తుంది. గ్రోతింగ్ వచ్చినాక తర్వాత రిజల్ట్ ఎట్లుందో మనం చూద్దాం లాస్ట్ వరకు అయితే వీడియోని. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా కొట్టి పెట్టండి. ముందు ముందు వీడియోలన్నీ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి మనకి.